సీఎం చంద్రబాబు పాలన అధ్యక్షతతో సిఐఐ సమ్మిట్ ద్వారా రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా వచ్చాయని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిలు వెల్లడించారు. సీఎం చంద్రబాబు దూరదృష్టితో ఏపీ మళ్లీ దేశంలోనే నెంబర్ 1 అవుతోందని ఆశాభావం వ్యక్తం చేశారు. విశాఖపట్నం రాష్ట్రం ప్రభుత్వం నిర్వహించిన సిఐఐ సమ్మిట్ విజయవంతం కావడంపై హర్షం వ్యక్తం చేస్తూ నెల్లూరులోని తమ నివాసంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. సిఐఐ సమావేశం ద్వారా సాధించిన ప్రగతిని, పెట్టుబడులను, జిల్లాలకు వస్తున్న కంపెనీలు తదితరాలు వివరించారు.
సార్, నేను సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది, మనకి అపారమైన కోసం ఇప్పుడే ఎంపీ గారు చెప్పారు, అందులో మన కోవూరు కాన్స్టిట్యున్సీ కూడా ముందుండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి చాలాసార్లు నేను సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది, మనకి అపారమైన ఇక్కడ ల్యాండ్ ఉంది కోవూరులో. రాబోయే రోజుల్లో ఈ పరిశ్రమల్లో కొన్ని ఇక్కడ కూడా పాలు పంచుకోవాలని చెప్పి, మా కాన్స్టిట్యున్సీ యువతకు కూడా ఉద్యోగాలు రావాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఇటువంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నందుకు, రాష్ట్రాన్ని ప్రగతి పదం వైపు నడిపిస్తున్న నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నందుకు.
ప్రధాని మోడీ గారి సహకారం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు అనుభవం, ఆయనకున్న పరిచయాలు, ఇవన్నీ కలిసి మన సిఐఐ ఎంఓయులు మన గవర్నమెంట్తో చేసుకోగలిగారు. మన IT మంత్రులు నారా లోకేష్ బాబు ఇతర దేశాల వరకు పోయి, అట్నే మన చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అందరికీ న్యూస్ల్లో కూడా వచ్చింది, ఒక యూకే పర్యటన, అట్నే మంత్రుల్ని ఫ్రాన్సు, కొంతమంది దుబాయ్, సీఎం గారు కూడా దుబాయ్ పోయారు, అట్నే లోకేష్ గారు సింగపూరు, అట్నే ఆస్ట్రేలియా, ఇన్ని దేశాలకు పోవడం. అది కాకుండా మన కంట్రీలో కూడా.